నమస్కారం మిత్రులారా, మన జీవితంలో ఒక దశ తప్పకుండా వస్తుంది. మంచిగా ఉండాలనుకుంటాం, ఎవరినీ బాధపెట్టం, నిజాయితీగా జీవిస్తాం. అయినా కష్టాలు వస్తూనే ఉంటాయి. అదే సమయంలో మోసం చేసినవాళ్లు, అన్యాయం చేసినవాళ్లు సుఖంగా ఉంటారు. వాళ్ల జీవితాలు చూసినప్పుడు మనసులో ఒక బాధ కలుగుతుంది. నేను తప్పు చేశానా? మంచిగా ఉండడం వల్లే నష్టపోతున్నానా? దేవుడు నిజంగా చూస్తున్నాడా? ఈ ప్రశ్నలు రావడం తప్పుకాదు. ఎందుకంటే మనసు బాధలో ఉన్నప్పుడు విశ్వాసం కూడా తడబడుతుంది. అప్పుడు మనం అడిగే ప్రశ్న ఒక్కటే: చెడ్డవాళ్లు సుఖంగా ఉంటే కర్మ ఎక్కడ ఉంది? మన కళ్లకు కనిపించేది ఈ క్షణం మాత్రమే. కాని కర్మ ఈ క్షణానికి పరిమితం కాదు. కర్మ అనేది మన జీవితాన్ని నడిపించే దీర్ఘ ప్రయాణం. ఈ రోజు ఎవరో సుఖంగా ఉన్నారని వారు మంచివాళ్లే అనుకోలేం. అలాగే ఈ రోజు మనం కష్టపడుతున్నామని, మన జీవితం తప్పుదారి పట్టిందని అనుకోవాల్సిన అవసరం లేదు. మన జీవితంలో వచ్చే కష్టాలు ఎప్పుడూ శిక్షలు కావు. చాలాసార్లు అవి మనని లోపలనుంచి బలంగా తయారుచేస్తాయి. మంచి చేసినవాళ్ల జీవితాలు చూడండి. వాళ్ళు ఎక్కువగా ఏడుస్తారు, ఎక్కువగా ఆలోచిస్తారు, ఎక్కువగా బాధపడతారు. కాని వాళ్ల మనసు శుభ్రంగా ఉంటుంది. చెడ్డవాళ్లు సుఖంగా ఉన్నట్టు కనిపిస్తారు. కాని వాళ్ల మనసులో శాంతి ఉంటుందా? ఎప్పుడైనా వాళ్లు నిద్రపోతూ ప్రశాంతంగా ఉంటారా? అక్కడే కర్మ పనిచేస్తుంది. కర్మ ఎప్పుడూ డబ్బుతో కాదు, మనసుతో మొదలవుతుంది. బయట సుఖంగా కనిపించే జీవితం లోపల భయంతో నిండిపోయి ఉండొచ్చు. ఎందుకంటే తప్పు చేసినవాడు ఎప్పుడో ఒకరోజు దాని ఫలితం వస్తుందన్న భయంతోనే జీవిస్తాడు. కర్మకు తొందర లేదు, కాని మరిచిపోవడం లేదు. అది నెమ్మదిగా మన జీవితాన్ని, మనసును మారుస్తూ ఉంటుంది. మంచి చేసినవాళ్లకు కష్టం వస్తే దేవుడు వారిని వదిలేశాడని కాదు, వారిని ఒక పెద్ద బాధ్యతకు సిద్ధం చేస్తున్నాడు. మనకి తెలియకుండానే మన ఓర్పు పెరుగుతుంది, మన లోపల ధైర్యం పెరుగుతుంది. ఇది తరువాత మన జీవితంలో చాలా అవసరం అవుతుంది. పురాణాల్లో ఎవరైనా మహానుభావుల జీవితాలు తీసుకోండి. వాళ్లందరికీ ఎప్పుడో ఒకసారి ఇది ఎందుకు నాకు అనే ప్రశ్న వచ్చింది. కాని వాళ్లు ఆగలేదు. అందుకే వాళ్లు ఈరోజు మనకి ఆదర్శాలు. కర్మ అనేది మనకి శత్రువు కాదు, అది మన నిజమైన గురువు. మనని కిందపడేసేందుకు కాదు, మనని సరైన దారిలో పెట్టేందుకు. అందుకే మిత్రులారా, మీరు మంచి చేస్తుంటే ఎప్పుడూ ఆగకండి. ఈ రోజు ఫలితం రాకపోయినా రేపు వస్తుంది. లేదంటే మీకు తెలియని విధంగా మీ జీవితాన్ని కాపాడుతుంది. కర్మ ఎప్పుడూ ఆలస్యం చేస్తుంది, కానీ తప్పదు. మంచితనం ఎప్పుడూ ఓడదు.
ఈ వీడియో మీకు ఆలోచన కలిగిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లోతైన ధర్మ కర్మ వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.